ఏమయ్యా హిట్లర్ రాగవయ్యా నీకేమైందయ్యా నిన్నేమన్నా పిచ్చుకు కరిచిందా ఆ నోరు కొవ్వకి మన ఏమన్నాడు బెల్లం మీద ఈగలు పెంట మీద దోవలు అన్నాడు నువ్వు వాడిని ముత్తుకుని పైగా గొప్పగా మెచ్చేసుకుంటావా పిచ్చి మా గుండెల్లో పొడిచేసావు కదయ్యా అదే అదే హిట్లర్ రాఘవే రాజకీయం కనిపించగానే కేతుడిలో మీద పడి కుమ్మేశావు అనుకో మనం ఇడియట్స్ అయిపోతాం దేవుడు ఏం చేసేవాడు రాక్షసుల్ని వెధవేషాలు వెయ్యనిచ్చి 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 సడన్ గా అవతారం ఎత్తేవాడు తడపని పెట్టేసేవాడు ఈ హిట్లర్ రాఘవయ్య మంచి టైం చూసుకుని అవతారం ఎత్తాడు అప్పుడు మీద కూడా కుమ్మేస్తాడు ఏం చేస్తాడు నువ్వింత ప్రయోజకుడు అయినందుకు నేను గర్విస్తున్నాను బాబు మాస్టర్ ఇది మీరు పెట్టిన భిక్ష మీరు చూపించిన దారి పంతులు మా బావ మాటలకి పెద్దోళ్ళందరూ నోరెత్తలేక లాసుకోరా లాసుకో తెల్ల ముఖాలు వేసుకుని ఉండిపోయారు మా గూడెల్లో ఈ నేలకి కావలతో మాట్లాడగల మడిసి వచ్చినందుకు చాలా సంతోషం ఉంది బాబు ప్రతిరోజు ఈ ఊరికి తెల్లారిన నువ్వు వచ్చిన రోజే సూర్యుడు వస్తాడని ఈ పల్లెకు వెలుగు వస్తుందని నాకు ఎప్పుడో తెలుసు ఈ పల్లె కళ్ళు తెరిచి ఒళ్ళు విరుచుకుని ప్రగతి వైపు నడిచేలా చేస్తాను నా చదువు నాకే కాకుండా నా వాళ్ళందరికీ ఉపయోగపడేలా చేస్తాను పచ్చి వాళ్ళకి చదువు చెప్పి రేపటి తరం కొత్త శక్తితో కళ్ళెట్టి చేస్తాను రాబోయే కాలంలో చీకటి అనేది లేకుండా గుడిసె గుడిసెలను దీపం వెలిగిస్తాను మనిషి మనుషులో నువ్వు వచ్చేలా చేస్తాను నమస్కారం అంటారు రామరా రాము లక్ష్మి గుర్తుందా గుర్తులైతే బావున్న రామయ్యారు బాగానే ఉన్నాను అవును ఇంత పెద్ద చదువు చదివినడివి నీకంటే చిన్నవాళ్ళని గారూలు పిలవకూడదు తెలియదా నేక నన్ను మర్చిపోయి నిన్ను ఇలా లక్ష్మి నువ్వు నాకు చెప్తాను ఎప్పుడూ నన్ను గుర్తు చేస్తూనే ఉంటుంది అత్తోయ్ అయ్య గారింటికాడ బావ దబాయించి మాట్లాడేశాడు కదా ఇక పంతులు గారింటికాడ చూడాలి అసుకోరాడిసెలో దీప ఎడతా మనిషి మనిషికి ఎలుగురు చేస్తానంటూ పంతులు గారు పొంగిపోయేటట్టు అట్టా మాట్లాడేశాడు అనుకుందావులమ్మో బావ ఎంతోడయ్యాడని నా గుండెలు ఏంటి బావా పట్నం నుంచి నీకు ఏం తెచ్చాను చూడు అయ్యా కాళ్ళ పట్టీలు బాబా చూసి చిందులేయడం కాదే కాళ్ళకి కట్టుకుని గంతులే అయితే నువ్వే కట్టు మొత్తానికి నా గురించి మర్చిపోకుండా గుర్తుంచుకొని తెచ్చావు అనమాట నిన్న ఎలా మర్చిపోతాను నేను లేనంత కాలం అమ్మని కళ్ళలో పెట్టుకుని చూసుకున్నా నిన్ను జన్మ జన్మలకి మర్చిపోలేను రాము ఊరి నుంచి తిరిగి వచ్చాడు ఎంతో కాలం దూరంగా ఉన్నా ఎన్నో పెద్ద చదువులు చదివినా అతను నన్ను మర్చిపోలేదు ఆనాడు నేను ఇచ్చిన పెని భద్రంగా దాచుకున్నాడు అంటే నేను అతని మనసులో ఇంకా ఉన్నట్టేగా అమ్మాయి గారు అదేమిటి అది వర్షం లేదు ఏమి లేదు అలా తడిచిపోయేవి అదంతా పెద్ద కథ అండి తర్వాత చెప్తాను ఈ మా బావ కూరండి కమ్మగా అన్నం పెట్టాలనుకుంటున్నాను కూరగాయలు ఇప్పించండి కూరగాయలు ఎందుకు వేస్తాను పట్టుకెళ్ళు పట్కేళ్ళు వద్దమ్మాయి గారు మా బావకి నా సేత వండి పెట్టాలి కూరగాయలు ఇప్పించండి అవి మీరే ఇచ్చారని మా బాబుతో చెప్తానండి సరే గాని చూడు నీ చేతి ఒంటి పెడితే గాని తినను చెప్పాడా ఆడం లేదు గాని నా చేత్తో వండి పెడితే నాకు ఆనందం సరే తీసుకొస్తాను లక్కోరలక్కో అమ్మాయి గారు సాన చదివేస్తున్నారు అరే ఏంటిది మర్చిపోయావా ఓహో మొదటి ముద్ద రూపెట్టాలి కదా మరిచిపోయాను ఏమిటి రెండు కూరలు చాలు చాలా చేసేవే పట్నం నుంచి వచ్చినోడివి నోడివి పచ్చడి మెతుకులు ఎట్టా తింటావని లక్ష్మి గారిని అడిగి కూరగాయలు తెచ్చుండాను నా కోసం కూరలు అడిగి తేకపోతే పట్నంలో నేను కూడా పచ్చడి మెతుకులు తిన్నాను పిచ్చిమకమా నువ్వు తింటే తినుండొచ్చు కానీ నా చేతితో ఎట్టేటప్పుడైనా కూర అన్నం పెట్టకపోతే ఎట్టా ఉండు గడ్డ పెరుగు నీకోసం కోసం దాచిపెట్టించాను తస్తానుండు సూరిగా ఈ చిన్న బింది మీద నీకు పది రూపాయలు కావాలా చేసింది మందులు కొనాలి సారదాకి ఎవ్వడు ఏ సరుకు తాకట్టు ఇక్కడ ఉన్న ప్రతి వస్తువు వెనకాల ఒక కన్నీటి కథ ఉంది ఇప్పుడు ఈ బిందులు బకెట్లు ఇటు కదలేటో తెలుసా అన్ని ఆకలి కథలే ఈ అన్నాలు గుండెలు వీటి కదలేటో తెలుసా ఎదిగిన ఆడపిల్లలు అత్తో రెళ్లకు పంపడం పొరుళ్ళు పుణ్యాలు సీమంతాలు కథలు ఇప్పుడు ఈ తాళిబొట్లున్నాయి ఇటు కదలేటో తెలుసా కట్టుకున్నవాడు కన్నబిడ్డో సాగు బతుకుల్లో ఉంటే రచించండి బాబాయ్ ప్రాణాలు నిలబెట్టండి బాబాయ్ అని ఏడిసి మొత్తుకుంటే జాలిపడి ఈ ఈ పెట్టుకుని వాళ్ళకి సాయం చేశాను ఇప్పుడు ఈ సిల్లర మల్లర సామాన్ తాడు కథ ఏంటో తెలుసా అన్నీ సారా కథలే అంతెందుకు ఆ మూల చూడుగా దాన్ని ఇంతప్పుడు అప్పుడు మూడేళ్ల క్రితం అవసరానికి అర్ధ రూపాయికి ఎవడో తాకట్టిచ్చాడు ఇప్పుడు ఎంత అయిపోయింది పెంచలేక చెప్తున్నాను పని కోసం తినేద్దాం అంటే సొప్పదు బాబా నా అయిపోయింది అని అడగడానికి అదో లాంపటం ఒరేయ్ నేను జాలిగా ఉండే కనుక మన నూరోళ్ళు ఏ జాలి కాదు చెప్పినా నేను వింటున్నాను గానీ నా ఎవడు నువ్వు నీ ఎవరు బాబా నా కదా ఇదిగో ఈ చీపుళ్ళను కూడా అర్థం పెట్టుకుని డబ్బులు ఇచ్చే యద ఎవడైనా ఉన్నాడో ఈ ప్రపంచకుల్లో నేను ఏం చేతున్నాను తప్పుని మన ప్రజ ఏదో ప్రజాసేవ చేసినట్టు ఉంటుంది వాళ్ళ కష్టానికి అడ్డం పడినట్టు ఉంటుందని శాస్త్రం ఇలాగా ప్రతి వస్తువు మీద పాతికలు యాభై అడిగితే నాకు ఒళ్ళు మండిపోతుంది ప్రజాసేవ చేయడం మానేస్తాను మీరు కడుపు కలిపి చచ్చిపోతారు ఐదు రూపాయలు ఇస్తాను అంగీకారం ఇదిగా వడ్డీ ఆరు రూపాయలు మినాయించుకుని నాలుగున్నర సాయంకాలం ఇచ్చేస్తాను ఓచిపోటు పోయా ఏటైంది పాల చింతపండి అమ్మటం అయింది ఇంకా నాకు ఈ కొట్ట కూర్చోటం ఇసిగేస్తుంది నేను వెళ్ళిపోతున్నాను ఏటా చేతులు అదేంటి ఆ అమ్మింది పావలా చింతపండు తింటుంది పావు కిలో బెల్లమునే ఇలా ఇచ్చి తినేసిన తర్వాత మళ్ళీ వస్తాను యాదవ పుట్టుక యాదో పుట్టుక అని ఊళ్ళో జనాన్ని తినే రాంటి ఇడు కొట్లు ఉన్న పోయే ఏలుముద్రే చేస్తాను ఇదిగో నీకు బోటకు నెల ఉంది అంచేత ఏలుముద్ర నొక్కే సొమ్ములెట్టుకు వెళ్ళిపోతావు కానీ ఇక్కడ ఇవ్వడానికి సొమ్ములు ఉండొద్దురా ఇప్పటికే ఇదిగో సాగం కాగితాల మీద నీయలు ముద్దాండి బాబు నేనేం బాబు ఇంట్లో దీపం పెట్టాలంటే కిరసనాలు మీ గుడ్లోనే కొనాలి కుండ మీద పొయ్యే బియ్యం పప్పు ఉప్పు మీ గుడిలోనే కొనాలి గొంతు అడుపుకోవాలంటే సారా మీ కదా బాబు ఇంకా నాకేం మిగిలిద్దు బాబు బాబు వడ్డీ ఎంతైనా సరే అబ్బా నాలుగి బియ్యకి ఎత్తనా బాబు ఇది తొందరగా అయ్యే బాబు నువ్వు అక్కడ పప్పుడు మీద నూనె డబ్బాల మీద నొక్కె తిరిగే సంబంధం లేదు నేను చెప్పిన కాగితం మీద

ఇది వచ్చి నా పక్కన కూర్చుంటుందండి పిల్లలు మీరందరూ ముందు ఒక నేర్చుకోవాలి మనం అందరూ ఒక్కటే వాళ్ళు తక్కువ మేము ఎక్కువ అనే భేదం ఉండకూడదు అదేలేదండి వాడు గుడ్లు కాసి ఎవడం మీకు కావాలి ఇద్దరు ఒకటే అవుతాం మేము బ్రాహ్మణ ఇడు కూడా వాడు ఇద్దరు ఒకటే అవుతాం మాకేమో డబ్బు ఉంది వాళ్ళకి లేదండి అందరూ ఒకటే అవుతామండి చూడు పాప మనం గాలి ఎందుకు పిలుస్తున్నాం బ్రతకడానికి ఆ పాప గాలి పిలుస్తుంది నువ్వు గాలి పిలుస్తున్నావు అవునా అవునండి ఇంతకు ముందు నీకు దెబ్బ తగిలినప్పుడు రక్తం వచ్చింది కదా అది రంగులో ఉంది మరి వాడి రక్తం రంగులో ఉంది ఇద్దరు రక్తం ఎరుపుగానే ఉంది కదా అప్పుడు అందరిలోనూ ఒకే రంగు రక్తం ఉంది అందరూ ఒకే గాలి పిలుస్తున్నాం అందరూ ఒకే భూమి ఎదురుతున్నాం అలాంటప్పుడు మనం అందరూ ఒకటేగా పిల్లలు రండి వచ్చేలా వరుసగా నిలబడండి వరుసగా వరుసగా ఇప్పుడు మీరందరూ ఒకరి చేతిలో కూడా పట్టుకోండి నేను చెప్పినట్టు చెప్పండి మేమంతా ఒకటే మేమంతా సమానం ఇంకోసారి చెప్పండి ఇక నుంచి ఒకరు చిన్న ఒకరు పెద్ద అని మీలో ఎవరు అనుకోకూడదు రేపటి నుంచి మీరందరూ ఒకే రంగు బట్టలు వేసుకురండి అప్పుడు అందరూ ఒత్తిడిగా కనిపిస్తారు అంతా సమానం అనిపిస్తారు ఇవాళకి చాలు లక్ష్మి నువ్వా ఎంతసేపు ఏంటీ నువ్వంతా ఒకటి అని పిల్లలకు చెప్పడం మొదలుపెట్టినప్పుడే వచ్చాను అవును లక్ష్మి ముందే పసివాళ్ళ మనసుల్లో సమానత్వం కలిగిస్తే నిజమే రాము అలా నడుస్తూ మాట్లాడుకుందామా రాము దేశానికి వెన్నముక పళ్ళ శంకరం మాస్టారు నాకు ఎన్నోసార్లు చెప్పేవారు అలాంటి పల్లకి నీలాంటి మనిషి ఊపిరి ప్రాణం రాము మనసుండే ఆలోచన ఉన్న ఏ మనిషికైనా నీ ఆశయాల్లో పాలు పంచుకోవాలనిపిస్తుంది నాకు అవకాశం ఇవ్వదు రేపటి నుంచి నేను స్కూల్కి వస్తాను నీతో పాటు పిల్లలకు పాఠాలు చెప్తాను లక్ష్మి ఇది నేల మీద నిలబడి ఓ నువ్వన్నీ అంతస్తులో రాము ఎవరైనా సరే మనిషి పుట్టుక పుట్టినంత మాత్రాన మనిషి అని పెంచుకోడు ఏదో ఒకటి చేసి ఎంతో కొంత సాధించి ఆ బ్రతుకి ఒక అర్థం కల్పించుకోగలిగితేనే నిజమైన మనిషి అని పెంచుకుంటాడు అది నువ్వు సాధించి ఈ ఊరికే ఒక గొప్ప వ్యక్తివి మహాశక్తివి కాబోతున్నావు నువ్వు అనుమతిస్తే ఈనాటి నుంచి నీ ఆశల్లోను చెప్పడానికి వచ్చిన కథ అందరూ సమానం అంటున్నాడా అంటూ సంటూ లేకుండా అందరినీ ఏకం చేసేస్తున్నాడా జరగడానికి వీలేదయా జరుగుతుందండి బాబు వాడి పాఠాల వల్ల మా గొడ్లు కాసే ఎంకండి మా బట్టి మంచమే కూర్చోబెట్టి అంత సమానం అంటున్నాడు పైగా ఒకే రకం బట్టలు అడ్డుగట్టాడు ఉదయం మా వాడిని ముద్దెట్టుకున్నాడు ఎత్తుకుంటే వాడు పాలేరు కొడుకు ఈ బట్టల కారణంగా ఎవరెవరో తెలియకుండా పోయింది అనుకోండి మొన్న మా వాడు ఆ గూడెవాడు కలిసి ఒకే గన్సంలో తింటున్నారు ఇదేమిటా అంటే మా ఇద్దరు రక్తం ఎరిపే మీ ఇద్దరం ఒకే గాలి పిలుస్తున్నామని ఒకటే కాక నాన్సెన్స్ గొడ్లు గాలి పిలుస్తున్నాయి గొడ్ల రక్తం ఎర్రగానే ఉంటుంది అంత మాత్రాన గొడ్లు మనం ఒకటేనాయా కమా మీ ఒకటేనా పొడిషేకు ఈ దరిద్రగొట్ట మాట్లాడుతున్నాం నేను కదా గాడు వాడు ఊళ్ళో పిల్లలను పాడు చేసింది కాగా ఆయాపాల మీద కూడా కన్నేసి రావునాడయా ఎత్తుతా ఎత్తుతా అని మమ్మల్ని ఆశపెట్టి చంపుతావు తప్ప ఆ అవతారం ఏదో ఎత్తి నీ శక్తి పక్క చూపెట్టావు